నా పేరు మాధవి, తిరుపతి జిల్లా మహిళా విభాగ అధ్యక్షురాలిని. ఈరోజు రామ్ కుమార్ అన్న ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. జిల్లా కమిటీలో మహిళా విభాగ కమిటీలో నిన్న మొన్న ఒక పేరు రావడం జరిగింది. జిల్లా కమిటీలో భర్తీ చేయడం ఒక పేరు భర్తీ చేయడం జరుగుతూ ఉంది. తన పేరు తులసి, బాలాయపల్లి మండలం, వెంకటగిరి కాన్స్టిట్యున్సీ. అన్న ఆధ్వర్యంలో ఈ పేరు అనౌన్స్ చేయడం జరిగింది. అంటే సెంట్రల్ ఆఫీస్ నుంచి అనౌన్స్ చేయడం జరిగింది. దేవికా చౌదరి అనే ఒక పేరు జిల్లా కమిటీలో ఆల్రెడీ మేము ఇంతకుముందు పెట్టున్నారు అన్నగారు. అదేమైందంటే మళ్ళీ స్టేట్ కమిటీకి జిల్లా కమిటీ నుంచి స్టేట్ కమిటీని ప్రమోట్ చేయడం జరిగింది, పెద్ద పదవి ఇవ్వడం జరిగింది. జిల్లా కమిటీలు ఖాళీ అయిపోవడం వల్ల ఆ ఖాళీని భర్తీ చేయడానికి వెంకటగిరి కాన్స్టిట్యున్సీ నుంచి ఇంకో పేరు కావాలనే ఉద్దేశంతో రామ్ తులసి అనే అమ్మాయిని బాలాయపల్లి మండలం మన్నూరు అనే గ్రామం నుంచి రామ్ తులసి పేరు ప్రమోట్ చేయడం జరిగింది. సెంట్రల్ ఆఫీస్కి పంపించిన తర్వాత 3 డేస్ అవుతుంది పేరు అనౌన్స్ అయ్యి, 2 డేస్ అవుతుంది అనౌన్స్ అయ్యి. ఇదంతా కూడా రామ్ కుమార్ అన్న ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఎందుకంటే జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్ అన్న, ఆమెను ఎవరు ఏమి తీసేయలేదు. దేవికా చౌదరి గారిని ప్రమోట్ చేశారు స్టేట్కి, జిల్లా నుంచి స్టేట్కి ప్రమోట్ చేశారు. అంటే లాస్ట్ టైం మేము ఏమనుకున్నాము, జిల్లా కమిటీలో పెట్టాలని అన్న ఇవ్వడం జరిగింది. సరే, ఇంకా ఆమె సేవలు స్టేట్కి కావాలని చెప్పి స్టేట్కి ప్రమోట్ చేయడం జరిగింది. అంటే జిల్లా నుంచి స్టేట్ కంటే పెద్ద పదవి అది. తను కూడా మా పార్టీలో ఉంది, పార్టీలకు అందరూ సేవ చేస్తుంది. ఇక్కడ ఏంటంటే మహిళలది పెద్ద పాత్ర కాబట్టి మహిళా కమిటీ పైన ఎక్కువ పథకాలన్నీ కూడా మహిళలకే వేస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల ఎక్కువ పథకాలు ఇవ్వడము, ఎక్కువ ఇవి అన్నీ కూడా మాకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మహిళా కమిటీ మీద పెద్దగా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మహిళలతో మహిళా ఓట్లు ఎక్కువ ఉన్న ఈ రాష్ట్రంలో ఎక్కువ ఉన్నాయి కాబట్టి మహిళా కమిటీని కూడా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఒక్కటి కూడా ఫుల్ఫిల్ చేయాలని, కమిటీని అంతా ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతోనే తన పేరు కూడా ఇప్పుడు అనౌన్స్ చేయడం జరిగింది. లేదంటే కమిటీతోనే వచ్చి ఉండాలి. ఈ స్టేట్ కమిటీ, ఇంతకుముందు స్టేట్ కమిటీలు, జిల్లా కమిటీలు అవన్నీ లేకుండా ఉండేవి అన్ని పార్టీల్లో. వైఎస్ఆర్సీపీ పార్టీలో జగనన్న ఆధ్వర్యంలో, రామన్న జిల్లా అధ్యక్షుడు రామన్న ఆధ్వర్యంలో జిల్లా కమిటీ ఫుల్ఫిల్గా చేసాం. ఎప్పుడు కూడా గతంలో కూడా జిల్లా కమిటీ ఎంతగా యాక్టివ్గా పనిచేసి ఉండదేమో నాకు తెలిసి. రామన్న ఆధ్వర్యంలో మేమంతా చక్కగా పనిచేస్తున్నాము, అందరూ కలుపుకొని పోతాము. అందరూ కూడా 2024 ఎలక్షన్ టైంలో పార్టీని బలోపేతం చేయడానికి, ప్రతి ఒక్క ఎమ్మెల్యేని మేము గెలిపించుకోవడానికి, ముఖ్యంగా జిల్లా అధ్యక్షులైన రామన్నని వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ప్రతి గడప గడప తిరిగి రామన్నని మంచి మెజార్టీతో గెలిపించుకోవడానికి మాత్రమే ఈ పదవులు ఇచ్చారు. పదవులు అంటే అలంకరణ కాదు ఎవరికి, పార్టీలో పనిచేయడానికి, పార్టీ బలోపేతం కోసం ప్రతి ఎమ్మెల్యే గెలవడానికి కోసం కృషి చేయాలనే ఉద్దేశంతో పార్టీలో కూడా అందరికీ పదవులు ఇవ్వడం జరుగుతుంది. పార్టీ పదవి మాత్రమే ఇది. మేమంతా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, జగనన్న సైనికులు మేమంతా సిద్ధంగా ఉన్నామని మేము ప్రతినిత్యం ప్రజల్లో తిరుగుతున్నాం కాబట్టి మమ్మల్ని గుర్తించి దేవికా చౌదరిని కానీ, ఈరోజు తులసి కావచ్చు, ఆ రోజు నన్ను కావచ్చు, ఎవరైనా మహిళలు ఎవరైనా యాక్టివ్గా ఉండి మేము ప్రజలకు సేవ చేయడానికి ముందుకు వస్తున్నామంటే అట్లాంటి వాళ్ళందరినీ కూడా పార్టీ గుర్తించి కొన్ని పదవులు వేయడం జరుగుతుంది. దాంట్లో భాగమే నాకు పదవి ఇచ్చిన, ఈరోజు తులసికి పదవి ఇచ్చిన, ఆ రోజు దేవికా చౌదరి గారి పదవి ఇచ్చిన, ఎవరికి పదవి ఇచ్చినా మేమంతా కలిసి దేవికా చౌదరి గారు, తులసి గారు, నేను అందరం కలిసి జిల్లా కమిటీలో ఉన్న మహిళలందరూ కూడా కలిసి 7 తిరుపతి జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాల్లో తిరిగి మేమంతా ఎమ్మెల్యేలందరి కోసం కూడా కృషి చేసి జగనన్న సీఎం చేసుకోవడానికి 2024 సీఎం చేసుకోవడానికి మేమంతా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాము. ఈ క్లారిటీ ఎందుకు ఇవ్వడం అంటే అన్ని కమిటీ అంటే 32 మంది కమిటీ ఒకేసారి ఇచ్చుంటే ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఉండకపోయి ఉండొచ్చు. మధ్యలో చేర్పులు మార్పులు జరిగినాయి కాబట్టి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కొత్తగా ఇప్పుడు ఆ కమిటీలో, జిల్లా కమిటీలో రామ్ తులసి గారిని దాంట్లో పెట్టడం జరిగింది. ఇదంతా కూడా రామన్న ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంది. రామన్న కృషికి 2024లో సాయశక్తిలో మేము పనిచేసి జగనన్న సీఎం చేసుకోవాలి, ఇక్కడ వెంకటగిరిలో రామన్నని ఎమ్మెల్యే చేసుకోవాలని ఈ కల మాకు ఇప్పటి నుంచో ఉంది కాబట్టి ఆ కళను నెరవేర్చడానికి దేవుడు సహకరించి మా ఆరోగ్యం అందరికీ బాగుండి మహిళలంతా కూడా మహిళల ఓట్లంతా ప్రభావితం చేసి మేమంతా కూడా రామన్నకి కృషి చేసి గెలిపించేదానికి, జగనన్న సీఎం చేసేదానికి 2024లో మా పాత్ర, మా కృషి, మా సాయశక్తులు మేము ప్రయత్నించి వీళ్ళందరికీ కూడా మేము పార్టీకి బలోపేతం కోసం కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.